నేను రీసెంట్‌గా అమెజాన్ ప్రైమ్‌లో వచ్చిన 'ఓం భీమ్ బుష్' సినిమా చూశాను. ముగ్గురు యాక్టర్స్ చాలా బాగా చేశారు. శ్రీ విష్ణు మూవీ సెలెక్షన్ అంటే నాకు చాలా ఇష్టం. చాలా బావుంటాయి. చాలా రిఫ్రెషింగ్‌గా ఉంటాయి. మూవీ కూడా బాగుంది. మూవీలో ప్రియదర్శి క్యారెక్టర్ గానీ, రాహుల్ క్యారెక్టర్ గానీ, శ్రీ విష్ణు క్యారెక్టర్ గానీ అన్నీ బావున్నాయి. అండ్ ఎస్పెషల్లీ నాకు సెకండ్ హాఫ్ బాగా నచ్చింది. అంటే ఎప్పుడు గాని దయ్యం సినిమాల్లో, హారర్ కామెడీలో ఏమవుతుందంటే గోస్ట్ బ్యాక్ స్టోరీ సరిగా లేకపోతే అసలు మూవీ పెద్దగా నప్పదు. కానీ ఈ సినిమా గోస్ట్ బ్యాక్ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది. అంతేకాకుండా ఒక LGBTQ story 400 years back interesting ప్రిమైస్‌లో చాలా బాగా తీశారు. అంతేకాకుండా కూచిపూడి గ్రామం గురించి చెప్పడము, కూచిపూడిలో ఇనీషియల్‌గా ఎలాగా జెంట్స్ లేడీస్ లాగా డ్రెస్ వేసుకొని కూచిపూడి చేసేవాళ్ళని చెప్పడము. అంటే స్టోరీ ఇంటిగ్రేషన్ నాకు చాలా బాగా నచ్చింది. జోక్స్ బాగున్నాయి. కానీ ఫస్ట్ హాఫ్ చాలా తేలిగ్గా ఉందనిపించింది. ఫస్ట్ హాఫ్ ఇంకొంచెం స్ట్రాంగ్‌గా ఉంటే చాలా బాగుండేది. కానీ నేను అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా సెకండ్ హాఫ్ నాకు బాగా నచ్చింది. ఎండింగ్‌కొచ్చాక సినిమా నిజంగానే బాగుంది. క్యూట్‌గా ఉంది మూవీ. ఇంక ఇలాంటి మూవీస్ ఇంకా వస్తే బాగుండు అనిపించింది. ఫస్ట్ హాఫ్‌లో కొంచెం రైటింగ్ స్ట్రాంగ్‌గా ఉంటే ఖచ్చితంగా ఇంకా ఇంకా నెక్స్ట్ లెవెల్‌లో ఉండేది సినిమా. యాక్టర్స్ ముగ్గురు వాళ్ళ చామ్ ఉంది కదా! వాళ్ళ ముగ్గురి చామ్‌తో సినిమాని నిలబెట్టేశారు. Cinema second half as usual story బాగా టైట్ అయింది సెకండ్ హాఫ్‌లోనే. ఆ డైరెక్టర్ థాట్ ఏదైతే ఉందో, ఈ LGBTQ problem 400 years back ఎలా ఉండొచ్చు అనేది, that was a beautiful and very creative thought. So దానికి నేను I will give all the marks. Movie నాకు బాగా నచ్చింది అండ్ నేను బాగా ఎంజాయ్ చేశాను. కానీ ఫస్ట్ హాఫ్ కొంచెం let down అనిపించింది సెకండ్ హాఫ్తో కంపేర్ చేస్తే. ఓం భీమ్ బుష్ చూడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి. It's nice and nice movie. బాగా తీశారు. ఇంట్రెస్టింగ్‌గా ఉంది. క్యూట్‌గా ఉంది.